హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో కరకరలాడే కారం పూసను మంచి రుచికరంగా తయారు చేసుకుందాము. మనం ఎప్పుడు ఒకేలాగా చేసుకోకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంటి ఇట్లా తయారు చేసుకోర్రి. మస్తు అలకగా అవుతుంది, తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ కారం పూస తయారు చేయాలంటే ముందుగాల ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక 15-20 వెల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే చిన్న అల్లం ముక్క, సగం చెంచాడు జీలకర్ర, కొన్ని నీళ్లు పోసుకొని వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక పిండి జల్లెడ పెట్టుకొని దీంట్లో 3 కప్పుల బియ్య పిండి వేసుకోవాలి. అట్లనే ఒక కప్పు శనగపిండి వేసుకొని ఈ పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఇక ఇట్లా జల్లెడ పట్టుకుంటే ఏమైందంటే పిండిలో మనకు రాళ్ళు కానీ పిండి ఉండలు ఉండలుగా లేకుండా మనకు మంచిగా శుభ్రంగా పిండి ఉంటుంది. అందుకని జల్లెడ పట్టుకున్నాడు. ఇక పిండిని జల్లెడ పట్టుకున్నాక ఇక ఇప్పుడు ఈ పిండిలో ఒక చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడంత పసుపు, 2 చెంచాల నువ్వులు, ఒక చెంచాడు వామును చేతులతోటి కొంచెం నలుపుకొని వేసుకోవాలి. అట్లనే 2 చెంచాల నెయ్యి కానీ బట్టర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. వేసుకున్నాక మనం గ్రైండ్ పట్టుకున్న వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా ఈ పిండిలో వేసుకొని ఈ పిండిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తారు కదా వీడియోలో, అట్లా మనకు పిండి ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఈ పిండిలో ఉప్పు కారం సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇక నాకు ఇక్కడ ఉప్పు కొంచెం తక్కువైంది, అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నా. ఇక మనం పిండి కలుపుకున్నాక ఈ పిండిని చేతులతోటి ముద్దలాగా చేస్తే కొంచెం ముద్దలాగా రావాలి. అట్లా వస్తే మనం వేసుకున్న నెయ్యి సరిపోయినట్టు, లేకుంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెల ఒక కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ నీళ్ళను బాగా మరగనియ్యాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక ఇప్పుడు ఈ నీళ్ళను మనం కలుపుకున్న పొడిపిండి ఉంది కదా, ఆ పొడిపిండిలో పోసుకొని ఒక చెంచాతోటి కలుపుకోవాలి. చేతులతోటి కలుపుకోవద్దు, చేతులతోటి కలుపుకుంటే నీళ్ళు వేడి ఉన్నాయి కదా, చేతులు కాలుతాయి. ఇక పిండి కొంచెం చల్లారదాకా చెంచాతోటి కలుపుకోవాలి. పిండి చల్లారినాక చేతులతోటి కలుపుకోవాలి. ఇక వేడి నీళ్ళతోటి కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలా కొన్ని కొన్ని మామూలు నీళ్ళు పోసుకుంటా ఈ పిండి మొత్తం చేతులతోటి కలుపుకోవాలి.
నీళ్ళు ఒకటేసారి పోసుకోవద్దు, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా పలస కాకుండా బాగా గట్టి కాకుండా మామూలుగా మంచి మెత్తగా ఉండేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు పిండి చేతులతో ఒత్తితే ఎంత మంచి మెత్తగా ఉందో అవి అట్లా ఉండాలి. ఇక ఇప్పుడు ఒక పూస మిషన్ తీసుకొని దాని లోపల వైపు నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక దీంట్లో పూస మిషన్లో సరిపోయినంత పిండి పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక బట్ట మీద కానీ లేకుంటే జల్లిగంట మీద కానీ వీడియోలో చూపిస్తున్నట్లు మంచి గుండ్రగా పూస పోసుకోవాలి. ఇక పూస పోసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక నూనె ముక్కుడు పెట్టుకొని నూనెను మంచిగా వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక ఇప్పుడు స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే మనం తయారు చేసుకున్న పూసను ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకొని రెండు వైపులా మామూలు మంట మీదనే మంచిగా కాల్చుకోవాలి. ఇక రెండు వైపులా పూస మంచిగా కాలినాక ఈ పూసను తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన కరకరలాడే కారం పూస తయారైపోయినట్టే. చూసిరు కదా కారం పూస ఎంత మంచి తయారైందో. మీరు కూడా ఒకసారి మీ ఇంటి ఇట్లా తయారు చేసుకోర్రి, మస్తు అలకగా అవుతుంది, తొందరగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.